నేటి సమాజానికి సందేశాత్మక చిత్రాల అవసరం ఎంతో ఉందని పలువురు వక్తలు అభిప్రాయపడ్డారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని రెయిన్బో పాఠశాలలో గురువారం మతమా మానవత్వమా అనే లఘు చిత్రాన్ని పలువురు ఆవిష్కరించారు. ఆ చిత్రాన్ని తిలకించారు. అనంతరం వారు మాట్లాడుతూ స్థానిక దర్శకులు దామెర శంకర్ మతం కన్నా మానవత్వమే మిన్న అనే చక్కటి సందేశాత్మక కథాంశంతో లఘు చిత్రాన్ని నిర్మించడం అభినందనీయమని ప్రశంసించారు. కుల మత వాద రాజకీయ పోకడలతో పాశ్చాత్య నాగరికతతో మనుషుల మధ్య సంబంధాలు సన్నగిల్లుతున్న తరుణంలో కవులు, కళాకారులు, రచయితలు, దర్శకులు తమ తమ వివేచనాత్మక కళారూపాలతో సమాజానికి మార్గదర్శనం చేయాల్సిన అవసరం ఉందన్నారు. చిత్ర నటులను అభినందించారు.
బైరాన్పల్లి చిత్రం యొక్క నిర్మాత, అనేక చిత్రాల దర్శకుడు అయినటువంటి వర్మ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి కళాకారులందరికీ కళాభివందనాలు తెలియజేస్తూ, సహజంగా మన మానవ జన్మ గురించి ఆలోచిస్తే, సైంటిఫికల్గా చూస్తే కోతి నుండే మానవుడు అనేది ఒక నానుడి. ఆ తర్వాత నాలుగు భాగాలుగా విభజింపబడి కొనసాగిన ఈ దేశంలో రాను రాను ఎన్నో కులాలు, ఎన్నో మతాలు ఏర్పడినాయి. సరే, ఎన్ని కులాలు ఏర్పడినా, ఎన్ని మతాలు ఏర్పడినా మానవత్వము, మమతలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందిస్తున్నప్పుడే ఏదైనా సజావుగా కొనసాగుద్ది. అది కాకుండా స్వార్థానికి పోయి కొందరి వల్ల మతం పేరిట మారణహోమం జరుగుతుండడం మనం గమనించాం. అలాంటివి జరగకుండా అందరూ మానవత్వాన్ని చాటినప్పుడే మన మానవత్వానికి మన విలువ ఉంటుంది, మన మనుగడ కూడా ఒక ప్రశాంతత ఉంటుందనే భావంతోనే ఈ చిత్రం నిర్మించడం జరిగింది. ఇకపోతే ఈనాటి మన ముఖ్య అతిథి గురించి చెప్పాలంటే, 25 సంవత్సరాల క్రితం ఒక టెలిఫిల్మ్ నిర్మించడానికి ఎన్టీపీసీలో ప్రప్రథమంగా పర్మిషన్ తీసుకొని టెలిఫిల్మ్ నిర్మించడం జరిగింది. మౌన కెరటం. ఆ రోజుల్లో క్రేన్ షాట్స్ అంటే, ర్యాలీ షాట్స్ అంటే మన ప్రాంతంలో ఇప్పటికి కూడా దాదాపు అరుదుగానే ఉన్నాయి. అలాంటివన్నీ తీసుకొచ్చి వాటితో చిత్రం నిర్మించడం జరిగింది. అందులో నేను ఒక రాజకీయ నాయకునిగా నటించడం జరిగింది.
వాస్తవానికి నేను వేసిన పాత్ర ఒక సినీ నటుడు చేయాల్సి, జూనియర్ నటుడు చేయాల్సింది ఉండే. ఆయన రావడం లేట్ అవడం వల్ల అప్పుడు వర్మ గారు, అన్న నువ్వు చేయి, ఏం కాదు నేను ఉన్నా కదా అని అంటే సరే అని చెప్పి నేను చేశాను. ఆయన చూపిన మెలకువల ద్వారా నేను నటించడం జరిగింది. ఆ సినీ యాక్టర్ లేటుగా వచ్చి అప్పుడు వర్మ గారితో అన్నాడు, నా పాత్ర ఇంకొకరు చేయడం అసలు ఆ విధంగా నటించడం ఇక్కడ వాళ్ళతో ఎవరికైనా సాధ్యపడుద్దా? మరి డైరెక్టర్ గారు మీరు ఎలా అనుకున్నారంటే, నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉండే ఇచ్చాను, మీరు కావాలంటే చూడండి అని కెమెరా తెప్పించి చూసినాక ఆయన ఆశ్చర్యపోయాడు. వర్మ గారు మీరు నిజంగానే మంచి తీర్చిదిద్దారు, బాగుందని చెప్పి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈ ప్రాంతంలో, వరంగల్ ప్రాంతంలో ఎన్నో టెలిఫిల్మ్ నిర్మించాడు. తర్వాత బుల్లితెర నుండి వెండితెరకు వెళ్ళాలనే సంకల్పంతో మన బుగ్గలో ఒక భారీ సెట్టింగ్, ఒక కోయగూడెం యొక్క సెట్టింగ్లు చేసి అది చూడడానికి.
ఈ చిత్రానికి స్థానిక టెలిఫిలిం దర్శకులు దామెర శంకర్ రచన, స్క్రీన్ ప్లే, నిర్మాత, దర్శకత్వ బాధ్యతలు వహించగా మేజిక్ రాజా, కుమార్ పటేల్, అంది సదానందం, గజలి రాజలింగు, దామెర రాజేష్ నటించగా makeup Anjibabu, camera, post production కార్యక్రమాలు సాయి శ్రీ వీడియో విజన్ మహబూబ్ నిర్వహించారు. సీనియర్ జర్నలిస్ట్ దయానంద్ గాంధీ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో సినీ నిర్మాత దర్శకులు నరేష్ వర్మ ముఖ్య అతిథిగా హాజరు కాగా లఘు చిత్ర దర్శకులు దామెర శంకర్, పిఎస్ అమరేందర్, కోఆప్షన్ సభ్యులు వంగ శ్రీనివాస్ గౌడ్, హెచ్ఎంఎస్ నాయకులు సిహెచ్ ఉపేందర్, మేజిక్ రాజా, కుమార్ పటేల్, అంది సదానందం, గజ్జలి రాజలింగు, దామెర రాజేష్, డాక్టర్ శంకర్ లింగం, మూల శంకర్, బెందె నాగభూషణం గౌడ్, తిరుపతి గౌడ్, స్వప్న, వేముల అశోక్, శ్రీకాంత్ యాదవ్, గొట్టె మహేష్, మొగరం గట్టయ్య, మేజిక్ హరి, జె సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఈటీవీ విన్లో స్ట్రీమింగ్ అవుతున్న నరేష్ వర్మ నటించిన బైరాన్పల్లి సినిమా పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వర్మను శాల్వలతో ఆత్మీయంగా సన్మానించారు.